సో ఇండస్ట్రీకి వచ్చినప్పుడు కంటే కూడా ఇలాంటి లెజెండరీస్తో వర్క్ చేసినప్పుడు మీరు ఇంకా ఎక్కువ నేర్చుకున్నారని తెల్ అనుకోవచ్చా?
Definitely, yes yes definitely అండి.
okay. సో మూవీస్ చేశారు, సీరియల్స్ చేశారు. అట్ the same time సీరియల్స్లో కూడా అన్ని most of the times hit serials మీవన్నీ, కోకిలమ్మ కానివ్వండి,
అవును, గుప్పెడంత మనసు.
గుప్పెడ, యా అన్నీ కూడా mostly hit serials. And Padamati Sandhyaragam. So ఈ సీరియల్ దగ్గరికి వస్తే అసలు మీది వండర్ఫుల్ క్యారెక్టర్ ఇందులో.
అవునండి.
సో సాఫ్ట్ ఎందులో చేసినా కానీ ఒక సాఫ్ట్ నేచరే కనిపిస్తుంది.
అవునండి.
మేబీ మీ ఫేస్ చూడగానే అందరికి అలాంటి క్యారెక్టర్ ఇవ్వాలని అనిపిస్తూ ఉంటుందేమో. మిమ్మల్ని ఎవరు విలన్ చేయాలని చూడలేదా అండి?
విలన్ గీత అని ఒక సినిమా చేశాను నేను.
ఏది?
గీత అని, గీత అని సునీల్తో, Sunil and Hebah Patel.
గీత. ఓకే, తెలుగులోనా? oh Oh okay okay
But unfortunately it didn't go well.
ఆహా ఓకే. సో అందులో మీరు విలన్ రోలా?
అవునవును.
దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే సాయి కిరణ్ గారికి విలన్ రోల్స్ దయచేసి ఇవ్వకండి, ఇచ్చినా అది వర్కౌట్ అవ్వదు అని చెప్పి అయితే అర్థమవుతుంది.
No, that's something foolish to say.
Yeah.
అలా అనుకుంటే రఘురామ్ చేసేవాడిని కాదు కదా. Padamati Sandhya Ragam is very rough character, దీనికి సాఫ్ట్ క్యారెక్టర్ కాదు ఇది. దీంట్లో ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఎయిటీ ఫైట్స్ ఉన్నాయి.
<laughs>
ఊర్లో ఉన్న వాళ్ళందరినీ కొట్టేశాను ఈ సీరియల్లో. అందరూ నా దగ్గర తిన్నారు, దెబ్బలు తిన్నారు. ఫైట్ సీన్స్, బుల్లెట్లో చేజింగ్స్, కర్రసాము, అది ఇది. So this is a very rough character.
Rough character కానీ నెగిటివ్ క్యారెక్టర్ కాదు కదా సార్?
నెగిటివ్ కాదు, బట్ ఒక సాఫ్ట్ లుకింగ్ పర్సన్ని నెగిటివ్గా వాడుకోవడం అనేది చాలా క్లెవర్ మూవ్.
యా, నెగిటివ్ క్యారెక్టర్ కాదు. ఎగ్జాక్ట్లీ. సో మీరు ఇప్పటి వరకు చేసిన క్యారెక్టర్స్లో కూడా అన్నిట్లో కూడా లైక్ సాఫ్ట్గా మీరు కనబడుతూ ఉంటారు. బట్ padamati sandhya ragam ఈ సీరియల్లోకి వచ్చేసరికి కంప్లీట్గా ఒక రఫ్, ఒక అబ్బాయి, ఒక రకంగా చెప్పాలంటే తెలుగు భాషలో చెప్పాలంటే ఒక మొరట అబ్బాయి అనుకోవచ్చు. ఓకే, ఇలాంటి క్యారెక్టర్ మీది ఒక మాస్ క్యారెక్టర్ అనుకోండి లేకపోతే.
ఓకే, అవును
సో ఇలాంటి క్యారెక్టర్ చేస్తున్నారు. బట్ సడన్గా ఇప్పుడు ఎపిసోడ్స్లో చూస్తేనేమో మిమ్మల్ని ఒక వీల్ చైర్లో కూర్చోబెట్టేసేసి అండ్ మీ తమ్ముడు కోసం అడుగుతూ ఉంటారు.
అవునవును.
అండ్ అంటే ఏదో సమ్ మనీ డిస్టర్బెన్సెస్ లైక్, అంటే ఒక రకంగా చెప్పాలి అంటే కంపేర్ చేయాలి అని కాదు కానీ దూకుడు సినిమాలో ప్రకాష్ రాజ్ గారు గుర్తొస్తున్నారు నాకు కదా, కొంచెం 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 దగ్గరగా ఉంది ఆ క్యారెక్టర్.
టెంపరీలీ కొన్ని రోజులు.
సో ఈ రోల్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? Because ఏంటంటే ఎవరు చూపించని వేరియేషన్స్ ఈ ఈ సీరియల్లో మీ గురించి చూపిస్తూ ఉన్నారు కదా, సో ఈ రోల్ గురించి ఏమంటారు?
ఇది one of my most favourite roles in my career అని చెప్పొచ్చు. నేను చేసిన అన్ని సినిమాల్లో, సీరియల్ అన్ని వరుసగా పెడితే I would say Raghuram is the top ఫైవ్లో I would consider Raghuram character.
ఓకే.
So it's very dear to my heart.
Yes.
అండ్ దాన్ని చాలా ప్రొటెక్ట్ చేసుకుని నేను హ్యాండిల్ చేస్తుంటాను. అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని హ్యాండిల్ it. మళ్ళీ ఆ క్యారెక్టరైజ్ మీటర్ తప్పకుండా చేయడం అన్నమాట.
ఎస్, రఘురామ్, మీ తమ్ముడు శివరామ్, మీ వైఫ్ జానకి గారు, ఆ భలే ఉన్నాయి సార్ పేర్లు. జా నా సీత నాతో ఉంది, లక్ష్మణుడు ఎక్కడున్నాడు, అండ్ ఆ క్యారెక్టర్స్ గురించి మీరు మాట్లాడడం కూడా అసలు చాలా అద్భుతంగా ఉంది.
అవునండి, అవును,
లైక్ అంటే మీ వాయిస్కి, మీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్కి అండ్ మీకు ఇచ్చే డైలాగ్స్కి, ఆ డైలాగ్స్ మీకోసమే రాసారేమో అన్నట్లు ఉంటాయి ప్రతిదీ కూడా కదా.
వండర్ఫుల్, thank you. అవునండి, అవును,
అండ్ మేబీ మిమ్మల్ని చూసిన తర్వాత ఇప్పుడు కోయిలమ్మలో కానివ్వండి, ఇక్కడ కానివ్వండి, కొన్ని సీరియల్స్ ఏంటంటే ఈ క్యారెక్టర్స్కి మీరు తప్ప ఇంకొకరు సెట్ అవ్వరేమో అన్న ఫీలింగ్ కూడా వస్తూ ఉంటుంది.
maybe. Thank you.
<laughs> So me personal channel ఉంది కదా, ఎలా రన్ అవుతుంది?
It's going fine అండి. One point four one point four one point three million subscribers ఉన్నారు.
వావ్. సో ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా మీరు మీ పర్సనల్ ఛానల్ రన్ చేస్తున్నారంటే చాలా మంచి విషయం సార్, అది చాలా గొప్ప విషయం కూడా.
సో <laughs> అండ్ పెద్దగా టీం కూడా ఏం లేదు నాకు ఇప్పుడు ప్రస్తుతానికి, because కొంచెం ఈ మధ్య టైట్ అయిపోవడం వల్ల పెద్ద వీడియోస్ చేయలేకపోతున్నాను.
Okay
But I'm right now I'm doing shorts, okay, just to keep the channel alive.
Okay sir, అసలు జీ తెలుగుతో మీ అసోసియేషన్ ఎలా ఉంటుంది? Because ఏంటంటే ఇక్కడ మీరు చాలా మంచి సీరియల్స్ చేస్తున్నారు కదా, అసలు జీ తెలుగుతో మీకు ఎలా ఉంటుంది మీ అనుబంధం?
అంటే జీలో ఇంతకుముందు ఇంటి గుట్టు అనే ఒక సీరియల్లో ఒక చిన్న గెస్ట్ రోల్ చేశాను.
అవును.
That was just for some time, oh three four months ఉంటుందండి, ముందే చెప్పేశారు వాళ్ళు.
Okay.
చెప్పి then next we'll do something big అన్నారు. ఓకే, తర్వాత కొన్ని స్టోరీస్ అటు ఇటు వినడం, నాకు కొన్ని ఒకటి నచ్చకపోవడం ఒకటి నచ్చడం అలా అంతా చూసి then they approach me with this Padamati Sandhya Ragam అని సీరియల్ ఉంది, దాంట్లో రఘురామ్ క్యారెక్టర్ చేయండి. అప్పుడు నాకు ఇలాంటి ఇలాంటి ఒక క్యారెక్టరైజేషన్ చేస్తే you will feel like there's a full meal served for you, అమ్మయ్య అని ఒక తృప్తి ఉంటుంది ఇలాంటివి చేసినప్పుడు, ఒక వెయిట్ ఉంటుంది క్యారెక్టరైజేషన్.
Yes yes
సరే చేద్దామని ఒప్పుకున్నాను. That's how it's going from the past three years. Zee Telugu and నాకు బాగా ఒక బ్యూటిఫుల్ రిలేషన్షిప్ ఉంది.
because ఏంటంటే this is a top serial and present top rating ఉన్న సీరియల్.
అవునండి, అవును
ఎస్పెషల్లీ ఇందులో ఉన్న కాస్ట్ అండ్ క్రూ కూడా మంచి ఆర్టిస్టులు అందరూ ఉన్నారు ఇందులో, అంటే అందరికీ ఫేవరెట్ ఆర్టిస్టులు ఇందులో ఉన్న ఆర్టిస్టులు అందరూ కూడా.
అవును
సో మొత్తానికి ఏంటంటే ఏదేమైనప్పటికీ కూడా సీన్ అనేది ప్రతిదీ కూడా చాలా అద్భుతంగా వస్తుంది, రేటింగ్ అద్భుతంగా వస్తుంది, మీరు కూడా అలాగే పండిస్తూ ఉన్నారు. సో సార్, మిమ్మల్ని ముందు ముందు మూవీస్లో కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
చేయొచ్చండి. యాక్చువల్లీ ఇప్పుడు అదే జరుగుతున్నది సైడ్ బై సైడ్.
అవునా? ఓకే. అంటే ఈ మధ్యలో మీరు మూవీస్ మిమ్మల్ని దూరం పెట్టాయా, మీరే మూవీస్ వద్దనుకున్నారా?
అవును, నెలకి రెండు సీరియల్స్ చేస్తున్నాను.
సో వర్కౌట్ అవ్వదు అసలు.
ఫస్ట్ వీక్ థర్డ్ వీక్ ఇది, సెకండ్ వీక్ ఫోర్త్ వీక్ అది. So where do you get the time?
Yes yes
ఒకట ఒక ఫైవ్ సిక్స్ డేస్ ఖాళీగా ఉంటుంది. మూవీకి అలా ఇస్తే ఎలా? సో అప్పుడు అందుకే ఏం చేశానంటే ఇప్పుడు పడమటి సంధ్యారాగంతో
yes
కంటిన్యూ చేసి మిగతా డేస్ అన్ని మూవీస్కి పెడదాము అని.
సూపర్ రియల్లీ సార్, అంటే రియల్లీ వండర్ఫుల్ జర్నీ మీది. మధ్యలో కొంత బ్రేక్ వచ్చినప్పటికీ కూడా వన్స్ మీరు మళ్ళీ కెరియర్ ఎప్పుడైతే స్టార్ట్ చేశారో, ఆ, తమిళ్లో టూ సూపర్ హిట్ సీరియల్స్, కంటిన్యూస్గా తెలుగులో మీది ఎప్పుడు ఏదో ఒక, అయితే మా టీవీలో కానీ లేకపోతే జీ తెలుగులో కానీ మీరు ఎప్పుడు కనబడుతూనే ఉంటారు. అఫ్కోర్స్ ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో మీరు ఏదో ఒక సీరియల్ రూపాన అందరి ఇళ్లలో మీరు కనబడుతూ ఉంటారు. ఆ, మిమ్మల్ని కూడా చాలా లైక్ చేస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ నేను నా పర్సనల్గా నాకు సాయి కిరణ్ గారు అంటే చాలా ఇష్టం.
Oh, thank
So from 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 the movie of Nuvvekavali.
Oh nice.
Yeah, anyways, thank you so much sir, and I wish you all the best. Sai Kiran గారిని మేము ముందు ముందు మళ్ళీ మూవీస్ లో చూడాలి అనుకుంటున్నాము.
చూస్తారు త్వరలో.
తొందరగా వచ్చేసేయండి. మిమ్మల్ని స్మాల్ స్క్రీన్ మీద కాకుండా బిగ్ స్క్రీన్ మీద మేము చూడాలని చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
త్వరలో చూడబోతున్నారు. I'm going to నెక్స్ట్ మంత్, ఈ month ending I think one ఒక సినిమా స్టార్ట్ అవబోతుంది.
త్వరలో చూడబోతున్నామా? ఓకే.
అండ్ ఒక తమిళ ఫిలిం స్టార్ట్ అవబోతుంది. So, త్వరలో దాని గురించి I announce my channel and Instagram.
Okay. Wow, really sir, I wish you all the best.
Thank you so much.
Thank you so much. And మీ నోట్తో ఒకసారి మా హిట్ టీవీ ప్రేక్షకులకి దసరా విషెస్ చెప్పండి.
Hi guys, this is Sai Kiran Ram here. Hit T V ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు. జై మాతాది.
Wow, <laughs> thank you sir, thank you so much. Yeah.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.